INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బుధవారం ఆసిఫాబాద్ డిసిసి అధ్యక్షుడు విశ్వప్రసాద్, నాయకులు, కార్యకర్తలు, మండల గ్రామ పెద్దలతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించిన సందర్భంగా ఆత్రం సుగుణ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ తాను చేసిన అనేక సేవలను గుర్తించి మొట్టమొదటిసారిగా ఆదివాసీ మహిళకు పార్లమెంట్ టికెట్ కేటాయించిందని, నాయకులు, కార్యకర్తలు, ప్రజా సంఘాలు అందరూ కలిసి తన గెలుపుకు కృషి చేయాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీలు, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి చేరే విధంగా నిరంతరం కృషి చేస్తానని, నిన్న మొన్న వచ్చిన మోసం చేసిన వారిని నమ్మి ఓటర్లు, ప్రజలెవరూ మోసపోవద్దని, ఉద్యోగాన్ని వదిలేసి ప్రజాసేవకై వచ్చానని, పార్టీ గెలుపు కోసం కృషి చేయాల్సిన అంశాలను కార్యకర్తలకు, మండల ప్రజానీకానికి ఆమె సూచించారు.
మరి ఈరోజు లక్ష్మణ బాపూజీ గారి పుట్టినటువంటి గడ్డ ఇది, అవునన్నా పనిచేసినటువంటి గడ్డ, ఇక్కడ పనిచేసి ఎమ్మెల్యే అయినటువంటి గడ్డ.
పనిచేసి ఇక్కడి నుంచి ఎమ్మెల్యే అయ్యండి, పనిచేసి ఎమ్మెల్యే అయ్యండి ఇక్కడి నుంచి.
అతను ఒక పోరాట యోధుడు. నేను దీంతో మూడోసారి రావడం ఇక్కడికి నాకు చాలా ఆనందంగా ఉంది. గతంలో 2 సార్లు నేను టికెట్ తెచ్చుకోక ముందు వచ్చినప్పుడు కూడా ఇదే నన్ను ఆశీర్వదించి పంపించిండ్రు. మీ ఆశీర్వాదం వల్ల నాకు టికెట్ వచ్చింది. ఈరోజు నాకు నా నాయకుడు, నాకు రాజకీయ జీవితం ఇచ్చినటువంటి అన్న విశ్వప్రసాద్ అన్న గారికి, మండల అధ్యక్షులు డిసిసి, అదే మండల అధ్యక్షులు, అదే మాది సంఘం అధ్యక్షులు ఇంకా నారాయణ అన్న గారికి, మన అదేంటి ఒడ్డెర సంఘం తమ్ముడికి, మన ఏం సంఘం అన్న, ఇంకా ఏమో సంఘం అన్న, ఆర్య సంఘం అన్న గారికి, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, యాదవ్ సంఘం అన్నగారికి, అందరికీ, అక్కలకి, అన్నలకి హృదయపూర్వకంగా దండాలు పెడుతున్నాను మీకు అందరికీ కూడా. అన్న చెప్పినట్టుగా 75 సంవత్సరాలలో ఏ పార్టీ కూడా గుర్తించినటువంటి పార్టీ, ఏ పార్టీ కూడా మహిళలను గుర్తించలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారిగా పేదింటి బిడ్డను ఒక 50,000 చేతులు పట్టుకొని లేనవ్వ నేను, కనీసం ఒక 10,000 కూడా చేతులు పట్టుకొని లేనటువంటి బిడ్డకి ఈ రోజు టికెట్ ఇచ్చింది. టికెట్ ఇచ్చి నన్ను ప్రశ్నించే గొంతుకగా నువ్వు పార్లమెంటుకు పోతే పేదల కష్టం తెలిసినటువంటి బిడ్డవు, పేదల మధ్యన ఉంటావు, పేదల కష్టాలు తీరుస్తావు, రేపు పేదలు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తావు, మళ్ళీ పేదల దగ్గర పోతావు నువ్వు అనేసి నాకు టికెట్ ఇచ్చింది. అందుకనే కాంగ్రెస్ పార్టీ యొక్క ఆశయం ఏదైతే ఉందో ఆ ఆశయం కొరకు నా ఆశయం కూడా గదే. పేదోళ్ళ మధ్యన ఉండాలి, పేదోళ్ళ కష్టాలు తీరాలి, బడుగు బలహీన వర్గాల పట్ల ఉండాలి, వాళ్ళ అభివృద్ధి జరగాలనేటువంటి ఒక లక్ష్యంతో నేను కూడా బయటకు రావడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఇలాంటి వాళ్ళు ఉంటే పేదల అభివృద్ధి జరుగుతారు, అభివృద్ధి మన లక్ష్యం అనేటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకుంది కాంగ్రెస్ పార్టీ. అందుకని నాకు టికెట్ ఇచ్చింది. అన్నలారా, అక్కలారా, తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి కొరకు విశ్వప్రసాద్ అన్న కూడా ఇక్కడే ఉన్నారు. అన్న నేను ఇద్దరం మాట్లాడి ఢిల్లీకి పోయి కొట్లాడి నిధులు తీసుకొచ్చి, నియామకాలు తీసుకొచ్చి, ఉద్యోగాలు తీసుకొచ్చి ఈ ప్రాంతం అభివృద్ధి చేసేటువంటి హామీ నేను ఇస్తున్నా. ఏ ఒక్కటి ఉన్నా గానీ నాకు ఫోన్ చేయండి, ఏ ఒక్క విషయం ఉన్నా గానీ నాకు చెప్పండి. తప్పకుండా 5 సంవత్సరాలు మీతో ఉంటా. ఒకటే ఫోన్ నెంబర్ అన్నా ఒకవేళ అది కలవకపోతే ఇంకెవరిదన్నా నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తా. మీకు మీరు ఎల్ల వేళలా ఎప్పుడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తా. సక్కు సార్ లాగా 10 నెంబర్లు నా దగ్గర లేవు. ఇక గోడం నాగేష్ లాగా నేను ఫస్ట్ నుంచి రాజకీయ జీవితం నాకు తెలియదు. ఇప్పుడిప్పుడే నేను చెప్పిన విశ్వప్రసాద్ అన్న నాకు గాడ్ ఫాదర్. అందుకనే ఇలాంటి వాళ్ళు రాజకీయ జీవితం ఇచ్చారు, ప్రజల మధ్యలో ఉండాలని ఇచ్చారు, ప్రజల సమస్యలో ఉండాలని ఇచ్చారు. కాబట్టి నేను అందుకే తప్పకుండా హామీస్తున్నా, నేను సచ్చే వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా, మీకందరికి సేవకురాలుగా ఉంటా. మీరందరూ కూడా నేను చచ్చిపోతే రేపు పాడమోయడానికన్నా సుగుణక్క పనిచేసింది పాడమోద్దాం అనే విధంగా నేను జీవిస్తానని కూడా చెప్తున్నా. నేను ఆశయం కొరకు వచ్చినా ఆశ కొరకు రాలేదు. అందుకే కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం అదే ఉంది, బడుగు బలహీన వర్గాలందరూ కూడా కోటేశ్వరులు కావాలి. అందుకనే 5-6 గ్యారంటీలతోటి ముందుకొచ్చింది. గతంలో చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ 100 రోజుల పని మనం పని చేస్తున్నాం కదా, మరి రోజు పొద్దున పోయి 100 రోజుల పని తెచ్చింది. మరి ఏ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. అటవీ హక్కుల చట్టాన్ని, అడవిని కాపాడుకోవాలి, అడవి ఫలాలు మనం తినాలని అటవీ హక్కుల చట్టం తీసుకొచ్చింది. పోడు భూములకు పట్టాలు ఇచ్చింది. 108, 104 ఇవన్నీ కూడా కాంగ్రెస్. ఇది తెల్ల రేషన్ కార్డు కాంగ్రెస్ తీసుకొచ్చింది. 1 రూపాయికి బియ్యం కాంగ్రెస్ తీసుకొచ్చింది. అప్పుడు ఇంకా తెలుసా మనం అదేంటి 9 రకాల వస్తువులు ఇచ్చేవాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు. ఇప్పుడు కనీసం ఒక బియ్యం ఇవ్వడానికే అటు దోసుకోవాడు ఒకడు, ఇటు పంచుకునేటోడు ఒకడు, తరలిపోయేది ఒకడు, ఈ విధంగా ఉంది. బీఆర్ఎస్ చూసినాం 10 సంవత్సరాలు, కింద లేదు, ఇప్పుడు మీద లేదు. మరి బీజేపీ చూసుకుంటే మరి దళితులను, పేదలను, మైనార్టీలను, ఎస్టీలను దగ్గరికి రానిస్తుందా? రానియది. ఏమన్నా చేసిందా అని మేనిఫెస్టో అడుగుదాం. మన మండలికి, మన వాంకిడికి ఏమన్నా వచ్చినాయా అంటే, ఏమన్నా వచ్చినాయా అన్నా అవ్వ వచ్చినాయా ఏమన్నా? ఏమీ రాలేదు. ఏంటి అవే మన అక్షంతలు తప్ప. అయ్యా మాకు అక్షంతలు అద్దు, అభివృద్ధి చేసుకుంటాం, మాకు దేవుడు ఉంది, మాకు గుడి ఉంది, మేము పూజించుకుంటాం, మాకు దేవుడు గుండెల్లో ఉంటాడు, మా గుళ్ళే ఉంటాడు. కానీ నువ్వెందుకు అక్షంతలు ఇస్తున్నావు? మాకు ఉద్యోగాలు కావాలి, ఉపాధి కావాలి, ఉద్యోగ అవకాశాలు కావాలి, రోడ్లు కావాలి, నీళ్లు కావాలి, ఇండ్లు కావాలి. ఏ ఒక్కటి కూడా మనకు ఇవ్వలేదు. అసలు పార్టీ మనకు వద్దు. ఢిల్లీలో ఉంటే ఏం లాభం మనకు? గల్లీలో ఉండాలి. మన ఢిల్లీ గల్లీ రెండు కూడా మన పార్టీలే ఉన్నాయనుకో, మన ప్రాంతం అంతా అభివృద్ధి అవుతుంది.
అందుకనే తప్పకుండా నన్ను నెంబర్ 1 గా ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి మీరు గల్లి నుంచి ఢిల్లీకి పంపిస్తే అక్కడ కొట్లాడి నిధులు పట్టుకొచ్చి ఈ ప్రాంతం అభివృద్ధి చేసే బాధ్యత తప్పకుండా విశ్వప్రసాద్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.